tenali Bose రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి విశేష కార్యక్రమాలు, చండీ యాగాలు నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శనివారం వాసవి అమ్మవారు శ్రీ వారాహిదేవి రూపంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ కామాక్షిదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. ఉదయం విశేష పూజలు, అర్చనలు, అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలియజేశారు. ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారని, ఈ నేపథ్యంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని అర్చకులు తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి నమః. tenali పట్టణం బోసురోడ్లో వేయించేస్తున్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకొని విశేషమైనటువంటి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. శ్రీ వాసవి అమ్మవారు శ్రీ వారాహిదేవిగాను, అలాగే రాజరాజేశ్వరి అమ్మవారు విశేషమైనటువంటి అలంకారం కామాక్షి దేవిగాను అలంకారంతో దర్శనమిస్తున్నారు. మరి ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, చండీ హోమాది కార్యక్రమాలు, విశేషమైన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. తాను భక్తులందరూ కూడా విశేషంగా దేవాలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరియే నమః.